హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు రేపటి రోజున అంటే ఆగస్టు ఒకటో తేదీన జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే ట్రెజరీల లిస్ట్ అయితే వచ్చేసింది. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నారు, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే హెర్బ్ పేరోల్ నందు ఉద్యోగుల జీతాలు, పెన్షనర్ యొక్క పెన్షన్ బిల్లు అప్లోడ్ చేయడం అయితే ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిందనమాట. సో అలాగే ఒకటో తేదీన జీతాలు, పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. గమనిక, ఏపీ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు వారి యొక్క పేస్లిప్స్ నిధి యాప్లోను మరియు నిధి వెబ్సైట్ అంటే సిఎఫ్ఎంఎస్ పోర్టల్లోను డౌన్లోడ్ చేసుకోవచ్చు. పెన్షనర్స్ కేవలం నిధి పోర్టల్లోనే పేస్లిప్స్ డౌన్లోడ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ పేస్లిప్స్ డౌన్లోడ్ చేసుకునే ప్రాసెస్ ఎలా అనేది చూద్దాము. ముందుగా బ్రౌజర్ ఓపెన్ చేసి గూగుల్ క్రోమ్ కానీ అలా నిధి అని టైప్ చేయాలి. Nidhi dot A P C F S S dot in అనే వెబ్సైట్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ ఇవ్వగానే ఈ విధంగా ఓపెన్ అవుతుందన్నమాట. ఇక్కడ త్రీ డాట్స్ మీద క్లిక్ ఇస్తే మనకు లాగిన్ అనే ఆప్షన్ ఉంటుంది. అక్కడ మనకు యూజర్ ఐడి పాస్వర్డ్తో సైన్ ఇన్ అయిన తర్వాత ఎంప్లాయీ డీటెయిల్స్లో మనకు పేస్లిప్స్ అనే ఆప్షన్ అయితే అందుబాటులో ఉంది. అక్కడ మనము ఈ యొక్క month and year July two thousand twenty five సంబంధించి వ్యూ పేస్లిప్ మీద క్లిక్ ఇచ్చినట్లయితే ఈ విధంగా ఉద్యోగులకు పేస్లిప్ ఓపెన్ అవుతుంది. పెన్షన్స్ యొక్క పేస్లిప్ కూడా ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ విధంగా పేస్లిప్ వచ్చిన తర్వాత డౌన్లోడ్ చేసుకొని దాంట్లో మీరు మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ ఏవైనా కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకుని తర్వాత ఎర్నింగ్స్, డిడక్షన్స్, ఇవి నెట్ అమౌంట్, గ్రాస్ అమౌంట్ ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో బిల్లు స్టేటస్ చెక్ చేయడానికి లింక్, డైరెక్ట్ లింక్ అయితే స్క్రీన్ పైన చూడొచ్చు. సో ఈ లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అక్కడ నుంచి మీరు డైరెక్ట్గా సైన్ ఇన్ అయ్యి మీరు bill payment pending status check చేసుకోగలరు. సో ఇప్పటి వరకు అప్రూవల్ అయిన కొన్ని బిల్లుల వివరాలు చూసుకున్నట్లయితే Kovvur, Nellore water resource development Anantapuram, Chintalapudi, Eluru, Vijayawada west, Prakasam police department వారికి, Nellore education department, Madakasira animal husbandry Kurnool, Eluru, Razole, railway Koduru, Seethammadhara, Parvathipuram. S T O గారి పరిధిలో చూసుకున్నట్లయితే తిరుపతి, మార్కాపురం, ఒంగోలు, గుంటూరు, మదనపల్లి, రాజమహేంద్రవరం, సత్తెనపల్లి, నెల్లూరు, మచిలీపట్నం, కైకలూరు, కర్నూలు, అద్దంకి, కడప, తెనాలి, బొబ్బిలి, ఇతర తదితర ఎస్టీఓ పరిధిలో అయితే బిల్స్ అయితే అప్రూవల్ అయ్యి ఉన్నాయన్నమాట. ఇంకా అక్కడక్కడ కొన్ని బిల్లు ఇంకా బిల్ not approve స్టేజ్లోనే కనిపిస్తున్నాయి. అవన్నీ కూడా మనకు ఈరోజు ఈవినింగ్ వరకు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ చేసే అవకాశం అయితే ఉంది. సో ఇవి ఏవైతే బిల్ not approval స్టేజ్లో ఉన్నాయో ఆ బిల్లు అన్నీ కూడా మనకు ఈరోజు ఈవినింగ్ లోపల వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్కి అయితే చేరుకుంటాయి అన్నమాట. సో ఇవి కొన్ని బిల్లుల స్టేటస్ అన్నమాట. ఇక ఒకటో తేదీన జమ కానున్న జీతాలు డిపార్ట్మెంట్ వారీగా చూసుకున్నట్లయితే పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయశాఖ, గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్కి, హెల్త్ డిపార్ట్మెంట్ వారికి, విద్యాశాఖ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ మొదటగా జీతాలు జమ కానున్నాయి. ఒకటో తేదీనే జమ కానున్న పెన్షన్స్. మిగిలిన డిపార్ట్మెంట్ వారికి ఒకటో తేదీ పైన జీతాలు జమ కానున్నాయన్నమాట. సో ఒకటో తేదీన జీతాలు పెన్షన్లు పడే జిల్లాలు మరియు ట్రెజరర్ లిస్ట్ అయితే వచ్చేసిందండి. డిటిఓ శ్రీకాకుళం, నర్సన్నపేట, పాలకొండ, పలాస, పొందూరు, రాజం, సోంపేట, టెక్కలి, ఆముదాల వలస, ఇచ్చాపురం, అలాగే కోటబొమ్మాలి, హిందూ హిరమండలం, కొత్తూరు వద్ద, పాతపట్నం, శ్రీకాకుళం, రణస్థలం, విశాఖపట్నం, అనకాపల్లి, భీమునిపట్నం, చోడవరం, యలమంచిలి, నర్సీపట్నం, పాడేరు, అరకు, చింతపల్లి, కోరుట్ల, మాడుగల, ఆ నుంచి నక్కపల్లి, పశ్చిమ గోదావరి డిటిఓ అండి, ఎస్టీఓ భీమవరం, చింతలపూడి, గోపాలపురం, కొవ్వూరు, నర్సాపురం, నిడదవోలు, పాలకొల్లు, పోలవరం, తాడేపల్లిగూడెం, తణుకు, ఆకివీడు, భీమడోలు, ఏలూరు, పెనుగొండ, కుక్కునూరు, విజయవాడ, నూజివీడు, గుడివాడ, ఉయ్యూరు, గన్నవరం, అవనిగడ్డ, కై జగ్గయ్యపేట, కైకలూరు, నందిగామ, తిరువూరు, మచిలీపట్నం, విస్సన్నపేట, మైలవరం, పామూరు, మువ్వ, బంటుమిల్లి, కంచికచర్ల, హేమ మచిలీపట్నం, కృష్ణా డిస్టిక్. ఇకపోతే ఏటీఓ నర్సరావుపేట, తెనాలి, గుంటూరు, గురజాల, వినుకొండ, సత్తెనపల్లి, రేపల్లె, పొన్నూరు, మంగళగిరి, మాచర్ల, బాపట్ల, చిలకలూరుపేట, దుగ్గిరాల, నాగారం, పెద్దకూరపాడు, పిడుగురాళ్ళ, రాజుపాలెం, గుంటూరు. ఇకపోతే అనంతపురం జిల్లాలో ధర్మవరం, ఏనుగు పెనుగొండ, గుత్తి, గుంతకల్, హిందూపూర్, కదిరి, కళ్యాణదుర్గ్, కంబదూర్, కనికెల్, కొత్తచెరువు, మడకశిర, రాయదుర్గం, సింగనమల, తాడిపత్రి, ఉరవకొండ, అనంతపురం, ముదిగుబ్బ. చిత్తూరు జిల్లాలో చిత్తూరు, మదనపల్లి, బంగారుపాలెం, చంద్రగిరి, విజయనగరం, బొబ్బిలి, గజపతి నగరం, పార్వతీపురం, సాలూరు, శృంగవరపుకోట, భోగాపురం, చీపురుపల్లి, కొత్తవలస, కురుపాం, నెల్లిమర్ల, బదంగి, విజయనగరము. తూర్పుగోదావరి జిల్లాలో డిటిఓ ఈస్ట్ గోదావరి, ఈ ఎస్టీఓ ఆలమూరు, అమలాపురం, కాకినాడ, కొత్తపేట, పెద్దాపురం, రాజమండ్రి, ఆర్సీపురం, రంపచోడవరం, రాయవరం, నుంచి రాజోలు, అడ్డతీగల, మా ముమ్మిడివరం, పిఠాపురం, ప్రత్తిపాడు, తుని, జగ్గంపేట, కోరుకొండ, అనపర్తి, చింతూరు.
ప్రకాశం జిల్లా A T O Kandukur, A T O Markapuram, S T O Addanki, Ongole, అంచు ఇంకా మార్టూరు, ఎర్రగొండపాలెం, పొది పొదిలి, కనిగిరి, గిద్దలూరు, దర్శి, కంభం, చీరాల, ప్రకాశం. ఇకపోతే నెల్లూరు జిల్లా ఏటీఓ గూడూరు, కావలి, నెల్లూరు, ఆత్మకూరు, కొవ్వూరు, ఉదయగిరి, సుల్లూరుపేట, బుచ్చిరెడ్డిపాలెము, వెంకటగిరి, వింజమూరు, పొదలకూరు, నాయుడుపేట, రాపూరు, ఇందుకూరుపేట, వాకాడు, నెల్లూరు. ఈ కర్నూలు ఆదోని, నంద్యాల, ఆళ్లగడ్డ, ఆలమూరు, ఆత్మకూరు, బనగానపల్లి, డోను, గూడూరు, గుంట్ల, కర్నూలు, నందికొట్కూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, శ్రీశైలం, కర్నూలు, జమ్మలమడుగు, రాజంపేట, బద్వేలు, కడప, కమలాపురం, లక్కిరెడ్డిపల్లె, ముద్దనూరు, ప్రొద్దుటూరు, పులివెందుల, రైల్వే కోడూరు, రాయ రాయచోటి, సిద్ధవటం, కడప, కుప్పం, నగరి, పాకాల, పీలేరు, పుంగనూరు, సత్యవీడు, శ్రీకాళహస్తి, తంబళ్లపల్లి, తొట్టంబేడు, వాయల్పాడు, పలమనేరు, పుత్తూరు, చిత్తూరు, ఇబ్రహీంపట్నం, తిరుపతి, వైజాగ్, సీతమ్మధార తదితర ట్రెజరీ పరిధులలో జీతాలు మరియు పెన్షన్లు ఒకటో తేదీన జమ కానున్నాయన్నమాట. మిగిలిన వారికి ఒకటో తేదీ పైన తర్వాత అయితే జమ అవుతాయి. బిల్లులలో కదలికను బట్టి ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.